గుంటూరులోని అరండల్పేట పదమూడు బై ఒకటి సిగ్నేచర్ హెయిర్ బ్యూటీ యూనిసెక్స్ సెలూన్ నూతనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసన మండలి సభ్యులు ప్రభుత్వ విప్ లేళ్ల అప్పిరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా మేనేజింగ్ డైరెక్టర్ చెర్రీ మాట్లాడుతూ లేళ్ల అప్పిరెడ్డి చేతుల మీదుగా ప్రారంభించడం ఆనందంగా ఉందని వారికి ధన్యవాదాలు తెలుపుతూ మహిళలకు జెంట్స్ కు వేరువేరుగా సెలూన్లు మేకప్లు చేయబడతాయని ఈ అవకాశాన్ని గుంటూరు నగర ప్రజలు ప్రారంభ దినోత్సవ సందర్భంగా క్రిస్మస్ న్యూ ఇయర్ కి సెలూన్లు మేకప్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అందిస్తున్నామని ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉదయ్ కుమార్, వల్లూరి సాంబశివరావు, బంధుమిత్రులు అందరూ పాల్గొన్నారు.
ఈ షాప్లో చిన్నగా ఎవరెవరో.
అంటే ఇప్పుడు ఈ ఈ స్కిల్ అనేది ఒక ఒక సామాజిక వర్గానికి చెందింది కదా. సో దాని దాని నుంచి గుంటూరు అంటే గుంటూరులో ఈ ప్రీమియం ప్రీమియం దాంట్లో
మొత్తం మొత్తం విజిటింగ్ కార్డ్ సార్.
నమస్కారం అండి. మన గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి గుంటూరులో మన చెర్రిబాబు ఈ మన సెలూన్లో మంచి సర్వీస్ అందరికీ ఇస్తూ ఉన్నారు. వారు అందరు కస్టమర్లకి బాగా మంచి సర్వీస్ ఇవ్వడం వల్ల వారు సొంతంగా ఇప్పుడు జెంట్స్కి లేడీస్ కలిపి ఇద్దరికి కలిపి ఒక సొంతంగా ఆయన పదమూడు బై ఒకటి అరండల్పేటలో నూతనంగా సిగ్నేచర్ అనే యూనిసెక్స్ సెలూన్ పార్ బ్యూటీ పార్లర్ ఫేషియల్స్ అన్నీ ఉంటాయండి. అలాగే ఓపెనింగ్ సందర్భంగా వీళ్ళు ఇరవై ఐదు పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. గ్రాండ్ ఓపెనింగ్ సందర్భంగా క్రిస్టమస్కి కానీ, న్యూ ఇయర్కి కానీ, సంక్రాంతికి కానీ అన్నిటికీ ఫేషియల్స్కి అన్నిటికీ twenty five percent menu card మీద డిస్కౌంట్ ఇస్తున్నారు. అందరూ త్వరపడండి. అలాగే మన గౌరవనీయులైన ఎమ్మెల్సీ అప్పిరెడ్డి గారు కూడా వచ్చి ఈ ఫరంని ఓపెనింగ్ చేశారు. కాబట్టి అందరూ రావాల్సింది కోరుచున్నాము. నమస్కారం.
బ్యూటీలో లేటెస్ట్ టెక్నాలజీతో హైడ్రా ఫేషియల్ అవనివ్వండి, మిగతా న్యాచురల్ ఫేషియల్స్ అవనివ్వండి, అన్ని సర్వీసెస్ ఉన్నాయి. Hair cut, facial, makeup, pedicure, manicure, ఇంకా వీటిలో లేటెస్ట్ టెక్నాలజీతో పెట్టడం జరిగింది. ఇంకా ఇందులో మీకు హెయిర్కి సంబంధించి అంతా అడ్వాన్స్డ్ స్టాఫ్తోనే రన్ చేస్తున్నాం.
ఎక్స్పీరియన్స్.
ఎక్స్పీరియన్స్డ్ స్టాఫే. నేను పదమూడేళ్ళు బయట చేసి ఓన్గా పెట్టుకోవడం జరిగింది. సో దీంట్లో కూడా కొంచెం వెల్ నాలెడ్జ్ స్టాఫ్నే తీసుకుంటున్నాను. సో దానివల్ల సర్వీస్ కూడా బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. And twenty five percent off ఇవ్వడం జరుగుతుంది. మూడు మూడు వెకేషన్స్ ఉన్నాయి కాబట్టి Christmas, new year, Sankranti vacation వల్ల ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ఇవ్వడం జరుగుతుంది. కస్టమర్లు అందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాను. ఈరోజు మార్నింగ్ దీన్ని అప్పిరెడ్డి గారు, ప్రభుత్వ విప్ ఎమ్మెల్సీ అప్పిరెడ్డి గారు వచ్చి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. అప్పిరెడ్డి గారికి ధన్యవాదాలు.